అలా లైన్ టచ్ దగ్గర లైన్ టచ్ కూడా అటు చివర. ఓకే, ముందు భాగం టచ్ అయిన చేయొద్దండి. వేగనాటి ఓ సూరారెడ్డి గారు, బేస్తవారిపేట MPP వారి యొక్క జత ప్రస్తుతము మొదటి రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో కొనసాగుతున్నటువంటి యొక్క జత వేగనాటి ఓ సూరారెడ్డి అలా ముందు వెనక్కి కొంచెం వెనక్కి నరసింహన్న. వేగనాటి ఓ సూరారెడ్డి గారు, బేస్తవారిపేట మండల పరిషత్ అధ్యక్షులు, కాజీపురం గ్రామం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలు కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత నర్లా బుల్స్ నర్ల నాగచరణ్ గారు పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా రావాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడో రౌండ్ లో కొనసాగుతున్నాయి. తదుపరి జత త్వరగా ప్రదర్శనకు రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది.
బయట బయట ఉండి తీసుకో.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని
ఆడవకలుండు, ఆడవకలుండు,
ఏం కాదులే, ఆగు.
2 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఆడవకలుండు. ఏం కాదు కాదు, ఒకరు వచ్చి లోపలికి
ఈ రోజు రాత్రి 10 గంటలకు మాధవి ఈవెంట్స్ వారితో పాత కచేరీ ప్రోగ్రాం గలదు.
అందరు వచ్చి తీసుకొని మేము ఎద్దులు ఎందుకు మేము తీసుకున్నాము?
మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్ లో
ఎవరైనా కానీ ఎద్దులో అయితే ఎద్దులో 6 మంది ఉందా?
మీరందరూ తీసుకోండి, దానికి కష్టం ఏముంది?
కొనసాగుతున్నాయి. నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో మూడవ జత అయినటువంటి కొత్తూరు సుబ్బారాయుడు స్వామి ఆశీస్సులతో నర్లా బుల్స్ నర్లా నాగేశ్వర రెడ్డి గారు, కాకనూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు మీ యొక్క జతను తీసుకుని ప్రదర్శనకు రావాలను. ఐదవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ప్రేక్షక మహాశయులకు, పరిసర ప్రాంత ప్రజలకు ప్రయాణికులకు కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీకు సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరం 5 నిమిషాల సమయంలో, 5 నిమిషాల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆరవ రౌండ్ పూర్తి, ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరో రౌండ్ పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. హలో, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకొని 8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత త్వరగా ప్రదర్శనకు రావాల్సిందిగా కోరడమైనది. మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా రావాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది.
జూమ్ లాగు, జూమ్ లాగా అట్లా జూమ్ లాగు, మళ్ళీ తగ్గించుకో, దగ్గరకు వచ్చి తగ్గించుకో, మళ్ళీ.
మీకు సమయము చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. 8 రౌండ్లు 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాను. ఒక చేతితో కొట్టు. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 9వ రౌండ్
నో ఓనా రెండు చేతులతో కొట్టి కొరడా తీసుకోరు అంతే. మీకేం
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
తీస్తారు, నీ ఇష్టం. రెండు చేతులతో కొట్టి కొరడా తీస్తారు.
చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి పెట్ట ఏమి
9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. కొద్దిగా సౌండ్ పెట్టన్నా. 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి.
సీనియర్ ఎద్దులు లేదన్నా రెండు చేతులతో పట్టించారు వాళ్ళు.
వాటిని కొట్టచ్చు అవి.
సీనియర్ ఎద్దులు
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్ లో కొనసాగుతున్నారు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
సైడ్ జరగండి, మనమే అడ్డం ఉండం, ఎవరు లేరు, మనమే అడ్డం ఉండం.
బయటికి, బయటికి.
బయటికి రావాలన్నా.
బయటికి పోవాలా? అంతే, అంతే.
20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తి.